హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ మే 1 నుంచి కొత్త పెన్షన్ల పంపిణీ ఎవరికి ఎలా ఇవ్వబోతున్నారు, దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదామండి. పేదల సేవలో మరో మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. 89,788 మంది వితంతువులకు, 89,788 మంది వితంతులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ మంజూరు చేయనున్నారు. 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 31 వరకు ఈ మధ్యలో పెన్షన్ పొందుతూ ఎవరైనా భర్త చనిపోయి ఉంటే వారి భార్యకు స్పౌజ్ పెన్షన్ కింద పెన్షన్ అప్లై చేయుటకు ఆప్షన్ ఇవ్వబడినది. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, పెన్షన్ పొందుతూ మరణించిన వారి యొక్క భార్యకు మాత్రమే స్పౌజ్ పెన్షన్ అప్లై చేసుకొనుటకు అర్హులు. పెన్షన్ రాకుండా చనిపోయిన భర్త యొక్క కుటుంబానికి కొత్తగా వితంతు పెన్షన్ అప్లై చేయుటకు ఇంకా ఆప్షన్ రాలేదు. వీరికి జూలైలో వితంతు పెన్షన్ అప్లై చేయుటకు అవకాశం లభిస్తుంది. వృద్ధాప్యం, వివిధ రకాల కేటగిరీ పెన్షన్స్ అన్నీ కూడా కొత్త పెన్షన్స్ జూలైలో మంజూరు కానున్నాయి. ఇన్ కేస్ వీటి గురించి ఏమైనా అప్డేట్స్ వస్తే వీడియో చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి 89,788 వితంతువులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ మంజూరు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వీరికి మే 1 నుంచే పెన్షన్స్ పంపిణీ చేయనున్నారు. నెలకు 4000 రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వనున్నారు. 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 31 వరకు చనిపోయిన పెన్షనర్స్ లిస్టు విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని గ్రామ సచివాలయం అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అధికారి గారు, వార్డు సచివాలయం అయితే వార్డు వెల్ఫేర్ సెక్రటరీ గారి లాగిన్లో పొందుపరచడం జరిగింది. మీరు వారిని సంప్రదించి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయుటకు కావాల్సిన డాక్యుమెంట్స్, ఏమేమి డాక్యుమెంట్స్ అనేది అవసరమవుతాయో తెలుసుకుందాం. చనిపోయిన భర్త ఆధారు, భార్య ఆధారు, పెన్షన్ అప్లై చేయు వ్యక్తి యొక్క ఆధార్ అన్నమాట. పెన్షన్ బుక్ అయినా ఉండొచ్చు, పెన్షన్ కార్డు జిరాక్స్ అయినా ఉండొచ్చు, ఏదైనా ప్రాబ్లం లేదు. రేషన్ కార్డు జిరాక్స్, భర్త డెత్ సర్టిఫికేటు జిరాక్స్ సరిపోతుంది. పెన్షన్ అప్లికేషను, ఈ డాక్యుమెంట్స్ అన్నీ పెన్షన్ అప్లికేషన్కి జతపరిచి మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారి గారికి అందజేయండి. వెల్ఫేర్ అధికారి గారు వారి లాగిన్లో పెన్షన్ అప్లై చేయడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 31 వరకు ఈ మధ్యలో పెన్షన్ పొందుతూ ఎవరైనా భర్త చనిపోయి ఉంటే వారి భార్యకు స్పౌజ్ పెన్షన్ కింద పెన్షన్ అప్లై చేయుటకు ఆప్షన్ ఇవ్వబడినది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మే 1 నుండే పెన్షన్ పొందండి. ఈ విలువైన సమాచారం 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.